ఆన్ the field లో భారత స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ ఎంత అగ్రెసివ్ గా ఉంటాడో అందరికీ తెలుసు. అలాంటి కోహ్లీ గదిలో కూర్చుని ఏడ్చాడంటే నమ్మగలరా? తాజాగా కోహ్లీకి సంబంధించిన ఆసక్తికర విషయం వెలుగులోకి వచ్చింది. Bollywood star hero Varun Dhawan Kohli గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నాడు. విరాట్ కోహ్లీ ఫామ్ లో లేనప్పుడు అతని మనస్తత్వం ఎలా ఉంటుందో అనుష్క నాతో పంచుకుందని వరుణ్ ధావన్ చెప్పాడు. 2018లో బర్మింగ్హామ్ టెస్ట్ నుంచి వరుణ్ చెప్తూ ఆ టెస్ట్ లో భారత్ ఓడిపోయింది. ఆ రోజు మ్యాచ్ చూసేందుకు వెళ్లలేదని అనుష్క చెప్పింది. హోటల్కి తిరిగి వచ్చేసరికి విరాట్ గదిలో ఏడుస్తూ కనిపించాడట. నిజానికి ఆ సిరీస్లో కోహ్లీ అద్భుతంగా రాణించాడు. 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో 97, 103 పరుగులతో సత్తా చాటిన king player of the match గా ఎంపికయ్యాడు. కానీ జట్టుకు కెప్టెన్ గా ఉన్న అతను ఓటమి బాధ్యతను తన భుజాలపై వేసుకున్నాడు. ప్రస్తుతం జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో విరాట్ కోహ్లీ ఫామ్ చర్చనీయాంశంగా మారింది. పెర్త్ టెస్ట్ రెండో ఇన్నింగ్స్ లో అజేయ శతకాన్ని నమోదు చేసిన విరాట్ కోహ్లీ తర్వాతి 4 ఇన్నింగ్స్లో పరుగులు చేయడంలో ఇబ్బంది పడ్డాడు. ప్రస్తుత సిరీస్లో అతని సగటు 25.06 మాత్రమే. ఇప్పుడు విరాట్ కోహ్లీ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో 4వ టెస్ట్ కోసం సిద్ధమవుతున్నాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో 2 మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. పెర్త్ టెస్ట్ రెండో ఇన్నింగ్స్ లో తప్ప కోహ్లీ బ్యాట్ నుంచి ఆశించిన పరుగులు రాలేదు. మెల్బోర్న్లో కోహ్లీ భారీ ఇన్నింగ్స్ విమర్శకులు నోళ్లు మూయిస్తాడని అభిమానులు ఆశిస్తున్నారు. మెల్బోర్న్లో జరిగిన గత 3 టెస్టుల్లో 52.66 సగటుతో స్కోరు చేశాడు. ఆ పిచ్ పై కోహ్లీ అత్యుత్తమ స్కోరు 169. సిడ్నీలో అతను 49.60 సగటుతో 248 పరుగులు చేశాడు.